హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు ఒక మంచి వార్త అయితే మీ ముందుకు రావడం జరిగింది. శ్రీనిధి బ్యాంకు ద్వారా డ్వాక్రా మహిళలకైతే 1 లక్ష రూపాయల వరకు అయితే పావలా వడ్డీకే రుణాలు అయితే అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు పూర్తి అప్డేట్ అయితే మీకు అందిస్తాను. ముందుగా వీడియో చూసే ముందు అయితే ఒక నిమిషం మీతో మాట్లాడాలండి. ఈరోజు విశ్లేషణ ఛానల్కి సంబంధించి నన్ను నమ్మి, నా వీడియోలు నమ్మి 5,000 మంది సబ్స్క్రైబ్ చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నా. అందులో నా శత్రువులు ఉండొచ్చు, నా మిత్రులు ఉండొచ్చు, నా ఫ్రెండ్స్ ఉండొచ్చు, నా బంధువులు ఉండొచ్చు, ప్రతి ఒక్కరు ఉండొచ్చు. నన్ను ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు, నన్ను ఇష్టపడకపోవచ్చు. కానీ అందరికీ మాత్రం నేనైతే పాదాభివందనం చేస్తున్నా, నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసినందుకు, నా వీడియోకి సంబంధించి ఆదరిస్తున్నందుకు. అలానే ఎవరైనా శత్రువులు ఇంకా ఉంటే కొంచెం నన్ను మీ స్నేహితుడిగా అయితే స్వీకరించండి. పాత ఏమన్నా ఉంటే వదిలేయండి ఇంకా, ఎందుకంటే ఎప్పుడూ ఒకేలా ఉండొద్దు. ప్రపంచం మారుతుంది, రేపు పొద్దున లేస్తామో లేదో తెలియదు. ఎందుకు అనవసరమైన ఈ తగాదులు ఇవన్నీ కూడా నాకైతే నచ్చట్లేదు. ఎందుకంటే నేను ఒకవేళ కొంతమంది విషయంలో ఏదన్నా వార్తలు రాసే క్రమంలో భాగంగా వాళ్ళు నేను శత్రువులు కావచ్చు, కాదంటలేదు. కానీ నేనేమన్నానంటే నా వృత్తిలో భాగంగా నేను రాసే వార్తలు తప్ప నేను ఎవరికి కూడా ఎప్పుడు కూడా శత్రుత్వం పెంచుకోను, అది నేను చేయను ఎప్పుడు కూడా. అందుకని నేను ఏమన్నానంటే కొంత నాకు సంబంధించిన అంశంలో కూడా మీరు ఆలోచించండి. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నన్ను ఈ రోజు నుంచి మీ స్నేహితుడిగా చూస్తారని చెప్పేసి అయితే నేను భావిస్తున్నా. ఈ రోజు నుంచి నా ఫ్యామిలీ 5,000 మందికి చేరింది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఇది ఖచ్చితంగా నేను 1,00,000 కొడతానని చెప్పేసి ఈ సందర్భంగా ఈ 5,000 మంది తెలియజేస్తున్నా. ఎందుకంటే వీళ్ళు నా బంధువులు ముందు నన్ను నమ్మి వచ్చారు కాబట్టి వీళ్ళ నమ్మకానికి నేను వమ్ము చేయకుండా ఈ 5,000 మందికి సంబంధించి ఎక్కడా కూడా నేను మంచి వీడియోల రూపంలో వాళ్ళకి అందిస్తూ ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి వీడియోస్ని అయితే అందిస్తాను. ప్రభుత్వ పథకాలు కానీ అలానే ప్రతి అంశాన్ని కూడా, రాష్ట్రం జరిగే ప్రతి అంశాన్ని కూడా మీకైతే నేను అందిస్తాను, మర్చిపోవద్దు. ముందుగా అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. ఇక మొత్తానికైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీపి కబురు చెప్పిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. మార్చి 8న మహిళా దినోత్సవం సంబంధించి సెర్ఫ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సంబంధించి ఏర్పాటై 25 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఒక మంచి నిర్ణయం అయితే ఈ కూటమి ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా అయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇక మొత్తానికి మార్చి 8న అయితే మహిళా దినోత్సవం సందర్భంగా అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి 2 పథకాలు అయితే ప్రకటించబోతున్నట్లు అయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. డ్వాక్రా సంఘాలలో మహిళా కుటుంబాలకు సంబంధించి అండగా ఉండే విధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అయితే అమలు చేయనున్నట్లుగా మనకు సమాచారం. ఈ పథకాలకు సంబంధించి డ్వాక్రా మహిళల కుటుంబాలలో చదువుకు, వివాహాలకు చేయూతనిచ్చేలా ఈ పథకాలను అయితే రూపొందించబోతున్నారు. ఈ రెండు పథకాలలో భాగంగా శ్రీనిధి బ్యాంకు ద్వారా డ్వాక్రా మహిళలకు 1,00,000 వరకు పావలా వడ్డీకే రుణం ఇస్తారన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సంబంధించి డ్వాక్రా సంఘాలలో నమోదై కనీసం 6 నెలలు అంతకంటే ఎక్కువ కాలం ఉన్న సభ్యులకు అర్హులు. డ్వాక్రా మహిళల బయోమెట్రిక్ ఆధారంగా పథకాలు అమలు చేస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళలు కొందరు శ్రీనిధి ఉన్నతి బ్యాంకు లింకేజీలకు సంబంధించి రుణాలు తీసుకుంటున్నారు. వీటిని సక్రమంగా చెల్లించే చేయూత అయితే వాళ్ళ అధికారులు అయితే ఇవ్వనున్నారు. డ్వాక్రా మహిళలకు ఈ రెండు పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయని మొత్తానికి భావిస్తున్నారు. మార్చి 3 నుంచి పథకాలను అమలు చేస్తారు. గత ఏడాది ఈ పథకాలను అమలు చేయాలని భావించిన కొన్ని మార్పుల కారణంగా వాయిదా వేశారు. మహిళా దినోత్సవం రోజున అయితే బాగుంటుందని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఈ రెండు పథకాలను అయితే ప్రారంభించనున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకంలో భాగంగా డ్వాక్రా మహిళలు వారి పిల్లలకు సంబంధించి చెల్లించాల్సిన స్కూలు, కాలేజీ ఫీజు కోసం డబ్బులు తీసుకోవచ్చు. ఇద్దరు పిల్లల చదువుల కోసం 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణం అందిస్తారు. ఈ రుణాన్ని కేవలం పావలా వడ్డీకే అందిస్తారు. ఇలా తీసుకున్న రుణాన్ని 48 వాయిదాల్లో చెల్లిస్తే సరిపోతుందని చెప్పేసి అయితే అధికారులు తెలియజేస్తున్నారు. ఈ రుణం తీసుకునేందుకు డ్వాక్రా మహిళలు వారి పిల్లల అడ్మిషన్ లెటర్తో పాటు ఫీజులు చెల్లించే విధానం, విద్యా సంస్థల వివరాలు, ఇతర రసీదులు సమర్పించాల్సి ఉంటుంది. డ్వాక్రా మహిళలు దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లో బ్యాంకు అకౌంట్లో అయితే డబ్బులు జమ చేస్తున్నట్లుగా ఆ అధికారులు అయితే తెలియజేస్తున్నారు మనకి ఈ అంశంలో భాగంగా. ఇక ఈ రెండు పథకాలు ఏడాదికి సుమారుగా 2,000 కోట్లు, ఒక్కో పథకానికి 1,000 కోట్లు ఖర్చు అవుతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ పథకాలకు సంబంధించి పావలా వడ్డీ ద్వారా వచ్చే ఆదాయాల్లో 50% తిరిగి డ్వాక్రా మహిళా సంఘాల బలోపేతానికైతే ఉపయోగిస్తారు. మిగిలిన 50% శ్రీనిధిలో ఉద్యోగులకైతే వినియోగిస్తారు. లబ్ధిదారు ప్రమాదాలు చనిపోతే ఆ రుణాన్ని మాఫీ చేస్తారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా యానిమేటర్లకు సంబంధించి ప్రభుత్వం ఉచితంగా మొబైల్స్ అందించనుంది. మొత్తం 27,500 మంది యానిమేటర్లు, 5,000 మంది కమ్యూనిటీ కోఆర్డినేటర్లకు అయితే 15,000 విలువ చేసే మొబైల్ అయితే అందించనున్నారు. 600 మంది ఏపీఎంలకు ల్యాప్టాప్లు కూడా ప్రభుత్వం అయితే అందించనుంది. ఇది ఈ విషయం అయితే.